Welcome back to Look at Climate channel. ఈ వీడియోలో నిన్న తుఫాను యొక్క ప్రభావము వైజాగ్లో కొన్ని కొన్ని ప్రాంతాల్లోని, అదేవిధంగా రావులపాలెంలోని కొన్ని ప్రాంతాల్లోని ఏ విధంగా ఉన్నదనేది చూద్దాం రండి. మీరు చూస్తుంది సబ్బవరం నుంచి గొల్లపల్లి వెళ్ళే మార్గం. ఇక్కడ రోడ్డుపైకి ప్రవాహం రావడం వల్ల మొత్తం రాకపోకలన్నీ కూడా బంద్ అయిపోయాయి. ఆ దృశ్యాలు మీరు చూడొచ్చు. అదేవిధంగా భారీ ఈదురుగాలులు తుఫాను వల్ల సంభవించడం వల్ల అనేక చెట్లు నేల కొరిగిన దృశ్యాలు మనం వైజాగ్లో గమనించవచ్చు. ఇవన్నీ ప్లాట్ఫామ్లో ఉన్న వాకర్స్ నడిచే ప్రాంతంలో ఉండే చెట్లు ఇవన్నీ నేను రోడ్డు పక్కన. ఇది రావులపాలెంలో సంభవించిన భారీ గాలులకు ఒక వ్యానుపై చెట్టు విరిగి పడిన దృశ్యాలు. ఇక్కడ ఎటువంటి ప్రమాదం జరగలేదు, అందరూ క్షేమమే. ఇది గాజువాక సింధియా ప్రాంతము వైజాగ్లో. ఆల్మోస్ట్ రోడ్లన్నీ కూడా నదుల్లాగా కనిపిస్తున్నాయి. Thank you for watching this video.